హలో హలో చెప్పు ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన మన సంఘాన్ని, మన గ్రామాన్ని, ప్రతి ఒక్కరిని ఈ సంవత్సరం మొదలుకొని చివరి వరకు మనందరినీ క్షేమంగా కాచి కాపాడే ఆ దేవాది దేవునికి ఆయనకి మహిమ ప్రభావాలు ఆయనకి చెల్లును గాక. మా కుటుంబానికి ఇచ్చినటువంటి పాటను బట్టి సంఘ చైర్మన్ గారికి మరియు సెక్రటరీ గారికి, కమిటీ పెద్దలకు వందనాలు తెలియపరుస్తూ దేవుని పాట ద్వారా దేవుని మహిమపరుస్తాం.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము.
సంవత్సరం నా పట్ల, నా జీవితం పట్ల అయ్యా మీకున్న చిత్తాన్ని ప్రభువా, నాకు ఈ సంవత్సరం ఏ వాగ్దానం ఇస్తున్నావు ప్రభువా అని నేను ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో అడుగుతా ఉన్నాను. అడిగిన తర్వాత మనం దేవుని మన చర్చిలో వాగ్దానం తీసుకుంటున్నాం కదా, ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో నేను వాగ్దానం తీసుకున్నాను. వాగ్దానం తీసుకొని ప్రార్థన చేసుకొని ఆ వాగ్దానం చూశాను. ఆ వాగ్దానం ఏముందంటే నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం రాయబడింది, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని వచ్చింది. అది నేను అప్పుడే ఉండి ప్రార్థన చేసుకుంటున్నాను, దేవా ఎందుకు ప్రభువా నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, ఎందుకయ్యా నీ సన్నిధిని నాకు తోడుగా ఉంచుతానని నువ్వు వాగ్దానం చేస్తున్నావు అని నా మనసులో నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. అలా అయిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఫిబ్రవరి పది తారీఖు ఫిబ్రవరి పది తారీఖు నేను టెన్త్ క్లాస్ క్లాస్ తీసుకొని సుమారు ఏడు గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చిన తర్వాత నేను నా భార్య ఇద్దరం కలిసి సౌదీకి తీసుకోవడానికి సామాన్లు తీసుకోవడానికి వెళ్ళి తిరిగి వస్తుండగా మధుర నగర్ దగ్గర మధుర నగర్ దగ్గర అతి భయంకరమైన యాక్సిడెంట్. నిజంగా చెప్పాలంటే ఈరోజు నేను దేవుని సన్నిధిలో ఈరోజు నేను ఇక్కడ ఉండేవాడిని కాదేమో, అంత భయంకరమైన యాక్సిడెంట్. ఎందుకంటే ఆ బండి వచ్చి మనం గుద్దితే బైక్ అవతల వెళ్ళిపోయింది, మేమిద్దరం అట్లే కింద పడిపోయాం. అసలు మాకు ఏం తెలియదు, అసలు ఏం జరిగిందో కూడా మొత్తం మైండ్ ఆఫ్ అయిపోయింది. మేము మొత్తం కింద పడి ఏడుస్తాము, భయంకర తల పట్టుకొని ఏడుస్తాము.
అదే టైంలో నేనైతే లేచి ఇట్లా నిలబడదాం అనుకున్నా, కానీ నిలబడడానికి వస్తలేదు, అలాగే కింద పడిపోయాను. కొంతమంది వచ్చారు, పట్టుకొని నిలబెట్టి పక్కకు కూర్చోబెట్టారు. బండి అసలు నాకు గ్యాస్ లేదు, ఎట్లా పడ్డో తెలియదు. కింద కూర్చున్న తర్వాత నా జేబులో మొబైల్ అట్లే ఉంది. నేను ఫోన్ చేశాను, మా అన్నకి చేశాను, సామాన్లు చేశాను, కొంతమందికి చేశాను, తెలియజేశాను. ఎంబడి వాళ్ళు వచ్చారు. అదేవిధంగా దాయకర్ మా కొడుకు కూడా వచ్చిండు. మా అమ్మ మీకు ఏం కాదని అని ఓ ధైర్యం చెప్పాడు. మాకు సంతోషం అనిపించింది. ఆ టైంలో ఎంబడే మన యవనస్తులందరూ, రంజిత్, స్వామిలు అందరూ వచ్చారు. చాలామంది యవనస్తులు వచ్చారు. ఎంబడే హాస్పిటల్ తీసుకొని పోయారు. ఈ మాత్రం భయంకరంగా ఏం ఏడుస్తుంది, అసలు ఏమైందో అందరూ కూడా పరిచయం అయిపోయారు, ఈ పరిస్థితి ఏందని. డాక్టర్ అయితే నన్ను చూసి ఈయనకు ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది మనం అని చెప్పారు. కానీ ఈమెకు మాత్రమే కొంచెం అని చెప్పారు. కానీ నాకు ఈమెకి ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఈమెకు స్కాన్ చేశారు, ఎక్స్రే తీసారు, తర్వాత ఎంఆర్ఐ స్కాన్ చేశారు. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి ఆమెలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా దేవుడు ఆమెను కాచి కాపాడాడు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. అదేవిధంగా నాకు ఆపరేషన్కి సర్జరీకి పోకముందుకు నాకు కూడా టెస్ట్ చేశారు. B P, sugar, blood blood content అన్నీ కూడా టెస్ట్ చేశారు. తర్వాత హార్ట్ అన్నీ చేస్తే దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని యొక్క దయను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి నిజంగా నాకు ఏ ప్రాబ్లం అన్నీ కూడా నార్మల్ వచ్చాయి. బ్లడ్ కూడా అన్ని నార్మల్గా ఉన్నాయి పిల్లలు. దేవుడు నన్ను అన్ని నార్మల్ వచ్చిందా. సర్జరీ దాదాపు మూడు గంటల ప్రాంతానికి సాయంత్రం మూడు గంటలకు నన్ను సర్జరీ తీసుకుపోతా ఉన్నారు. ఆ టైంలో ఆదమన కొడుకున్నాడు, మామ నీకు ఏం కాదని డాక్టర్.
బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు కొత్త ఏడు మొదలు పెట్టి.
ప్రార్థన.
హలో.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకే వందనములు ప్రభా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరములో, ఈ నూతన సంవత్సరములో ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రొత్త ఏడు మొదలు పెట్టేను, మన బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టేను. Wish you happy new year two thousand twenty six. రెండు వేల ఇరవై ఆరు సంవత్సర శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. క్రొత్త ఏడు మొదలు పెట్టేను, బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టేను, క్రొత్త ఏడు మొదలు పెట్టేను, మన బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టేను. క్రొత్త మనసు తోడ మీరు క్రొత్త ఏట ప్రభుని చూడా. మంచిది, ఈ కేక్ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనాలు. ఈ నూతన సంవత్సరములో ఈ కేక్ కట్ చేస్తుండగా మీరు ఆశీర్వదించమని యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏడు మొదలు పెట్టేను, మన బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టేను. క్రొత్త మనసు తోడ మీరు కొత్త ఏట ప్రభుని చూడా. కొత్త మనసు తోడ మీరు క్రొత్త ఏట.